ఈ నెల 15న నిర్వహించనున్న స్పెషల్ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని Jagityal జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పద్మావతి అన్నారు. సోమవారం జిల్లా కోర్టులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ హైకోర్టు, రాష్ట్ర లీగల్ సర్వీసెస్ ఆదేశాల మేరకు జిల్లాలోని వివిధ కోర్టుల్లో పెండింగ్ లో ఉన్న కేసుల పరిష్కారానికి నవంబర్ 15 స్పెషల్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, వివిధ కోర్టుల్లో పెండింగ్ లో ఉన్న కేసుల పరిష్కారానికి పోలీస్ శాఖ, న్యాయవాదులు, కక్షిదారులు సహకరించాలని కోరారు. ఈ స్పెషల్ లోక్ అదాలత్లో సివిల్, క్రిమినల్, చెక్ బౌన్స్, కుటుంబ కలహాలు, ఆర్టీసీ, ఇన్సూరెన్స్ కేసులను రాజీ ద్వారా పరిష్కరించుకోవాలని ఆమె సూచించారు. ఈ సమావేశంలో వివిధ కోర్టుల జడ్జీలు, పోలీసు అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మనం మిమ్మల్ని అందరినీ పిలిపించిన కారణం ఏంటంటే, ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారు శ్యామ్ కోషి గారు ఆదేశాల మేరకు, State Legal Service Authority Executive Chairman Shyam Koshy గారు ఆదేశాల మేరకు చీఫ్ జస్టిస్ గారు స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఈ 15th November conduct చేస్తున్నారు. ఈ యొక్క 50 స్పెషల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడంలో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి కేసులు ఇంకా త్వరితగతిన పరిష్కరించాలి. ప్రీవియస్ ఫిగర్స్ ఇంకా అంత సాటిస్ఫాక్టరీగా లేవు. ఒక స్టేట్ వైజ్గా కన్సిడర్ చేసినట్లయితే, తెలంగాణ స్టేట్ మొత్తం కన్సిడర్ చేసినట్లయితే ఇంకా డిస్పోజల్స్ రావాల్సి ఉంది. కాబట్టి స్పెషల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయండి అని చెప్పి మనకి Chief Justice of Honourable High Court of Telangana ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇదే ఆదేశాలు మాకు ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారు మాకు మన ఏరియాస్ మన మీటింగ్లో చెప్పడం జరిగింది. స్పెషల్ లోక్ అదాలత్ గురించి జరిగినటువంటి మీటింగ్లో చెప్పడం జరిగింది. స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ అందరికీ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ఏ విధంగా అయితే కేసెస్ అన్నీ కూడా కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, అన్ని రకాల సివిల్ తగాదాలు పరిష్కరించుకుని రాజీ మార్గమే రాజమార్గం అనే దాని మీద మనం ఎలా అయితే నడుస్తున్నామో అదే పందాలో ఈ స్పెషల్ లోక్ అదాలత్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇది స్పెషల్ లోక్ అదాలత్ కూడా ఇది nothing but National Lok Adalat format same. But ఏంటంటే మనకి నేషనల్ లోక్ అదాలత్ ఎవ్రీ క్వార్టర్లీ వచ్చే దాంట్లో ఇది స్పెషల్గా కండక్ట్ చేస్తున్నాం కాబట్టి దీని పేరు స్పెషల్ లోక్ అదాలత్ అని మనం ఇక్కడ హైకోర్టు వారు పెట్టడం జరిగింది. దీని మెయిన్ మోటో ఏంటంటే, ఇప్పుడు అన్ని పెండింగ్ కోర్టులో ఉన్నటువంటి పెండింగ్ కేసులు తీసుకుని ఇవన్నీ కూడా త్వరితగతిన ప్రతి ఆఫీసరు కూడా కీన్ ఇంట్రెస్ట్ తీసుకుని అడ్వకేట్స్ యొక్క సహకారంతో, లిటిగెంట్స్ యొక్క సహకారంతో, మిగతా అందరు స్టేక్ హోల్డర్స్ అంటే ఇంక్లూడింగ్ పోలీస్ వారి సహకారంతో ఈ యొక్క కేసెస్ టేకప్ చేసి త్వరితగతిన మీ కేసులు పరిష్కరించాలి అనే ఒక గురుతర బాధ్యత మా అందరి మీద పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది మేము ఈ Jagityal యూనిట్లో మేము 15th నవంబర్న ఆదేశాల మేరకు 15th November conduct చేయడం జరుగుతుంది. దీనిలో 15th November అయినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఈ కేసెస్ టేకప్ చేయడం జరుగుతుంది డైలీ బేసిస్ మీద. ఈ డైలీ బేసిస్ మీద అన్నీ కూడా క్యూములేటివ్గా ఆ 15th November consider చేయడం జరుగుతుంది. ఆ రోజే కాకుండా ముందు కూడా కక్షిదారులు వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి కోర్టులో ఉన్న పెండింగ్ కేసెస్ అన్నీ కూడా పరిష్కరించుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశము. దీనికి సంబంధించి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్లో కూడా రాజీ పడదగిన అన్ని క్రిమినల్ కేసులు, అలాగే చెక్ బౌన్స్ కేసులు, అలాగే మ్యారేజ్ ఓపీసు, బీవీసీ కేసులు, ఎంసీ కేసులు ఇవన్నీ కూడా తీసుకోబడతాయి. అదేవిధంగా అన్ని రకాల సివిల్ కేసులు కూడా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో తీసుకున్న విధంగానే ఈ స్పెషల్ లోక్ అదాలత్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఏదైతే కోర్టులో పెండింగ్ ఉన్నాయో దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా టేకప్ చేసి డైలీ బేసిస్ మీద ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ కూడా సెటిల్ చేస్తూ ఉన్నారు. ఇంక్లూడింగ్ ఎస్టీసీ కేసెస్ కూడా, ఆ సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారి పరిధిలో ఉన్నటువంటి ఎస్టీసీలు కూడా డైలీ బేసిస్ మీద కౌంట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా డైలీ బేసిస్ మీద కేసెస్ సెటిల్ చేసి ప్రతిరోజు కూడా డైలీ స్టాటిస్టిక్స్ అనేది జిల్లా కోర్టుకు పంపించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రతి ఆఫీసర్ కూడా ఆదేశాలు కూడా ఇచ్చి ఉన్నాము. ఇప్పుడు వరకు ఏంటంటే మాకు అక్కడి నుంచి వచ్చినటువంటి ఆదేశాలు వచ్చిన వెంటనే అందరి జ్యుడిషియల్ ఆఫీసర్స్తో, యూనిట్లో ఉన్నటువంటి జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరితో కూడా ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్ గురించి మీ అందరం కూడా ఒక వర్చువల్ మీటింగ్ పెట్టడం జరిగింది. అవుట్ స్టేషన్లో ఉన్నటువంటి ఆఫీసర్ వర్చువల్గా జాయిన్ అయ్యారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఫిజికల్గా జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మేము ట్రైన్ మీడియేటర్స్ యొక్క అసిస్టెంట్స్ కూడా తీసుకోమని చెప్పి హైకోర్టు వారి ఆదేశం. ఇక్కడ మా అంతకుముందు జగిత్యాలలో మొత్తం ఓవరాల్ ఎంటైర్ డిస్ట్రిక్ట్కి ఇద్దరు ముగ్గురే ట్రైన్ మీడియేటర్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు అడ్వకేట్స్ నుంచి లిస్టు బాగా వచ్చి వాళ్ళంతా కూడా ట్రైనింగ్ 48 అవర్స్ ట్రైనింగ్ తీసుకుని కరీంనగర్లో వాళ్ళు ట్రైన్ మీడియేటర్స్ కింద వాళ్ళు ఇక్కడ ఎన్రోల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ జగిత్యాలలోనే 11 మంది ఉన్నారు. అవుట్ స్టేషన్లో కోర్టులో నలుగురు, మెట్పల్లిలో నలుగురు, అలాగే ధర్మపురిలో ఇద్దరు, ఎంతమంది మీడియేటర్స్ మనకు వచ్చారు. దీనివల్ల హైకోర్టు వాళ్ళు ఏమన్నారంటే ఈ స్పెషల్ లోక్ అదాలత్లో మీడియేటర్స్ సహాయం కూడా మీరు తీసుకుని మీడియేటర్స్ ఏమో కొన్ని కొన్ని కేసెస్ కౌన్సిలింగ్ చేయడంలో వినియోగించుకుని పార్టీస్ ఒక అండర్స్టాండింగ్ రావడానికి వాళ్ళ యొక్క పద్ధతిలో, వాళ్ళ యొక్క మీడియేషన్ పద్ధతిలో వాళ్ళని కౌన్సిలింగ్ చేసి కొంత రాజీకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల మేము అదే ఆ యొక్క ఆదేశాలను అనుసరించి మేము ట్రైన్ మీడియేటర్స్తో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ పూర్తి సహకారం అందించడానికి వాళ్ళు సహకారం అందిస్తామని చెప్పి మాకు తెలియజేయడం జరిగింది. ఇవాళ బార్ అసోసియేషన్ తోటి బార్ ప్రెసిడెంట్ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, అదేవిధంగా బార్ మెంబర్స్ అందరితో కూడా మధ్యాహ్నం కూడా మీటింగ్ జరగడం జరిగింది. మేము స్వయంగా వెళ్ళి అక్కడ బార్ అసోసియేషన్ సభ్యులందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ కూడా they are also one of the stakeholders కాబట్టి ఈ యొక్క కేసులు పరిష్కరించడంలో కీలక పాత్ర వాళ్ళ యొక్క రోల్ కూడా ఉంటుంది కాబట్టి కీలక పాత్ర వహిస్తారు కాబట్టి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందరం కూడా.
ఇప్పుడు మేము ఈ స్పెషల్ లోక్ అదాలత్లో ఎన్ని కేసెస్ ఐడెంటిఫై చేశాము అని చెప్పి చూసినట్లయితే, మాకు ఓవరాల్ పెండెన్సీ యూనిట్ పెండెన్సీ చూసినట్లయితే, overall pendency of this unit is as on date మొత్తం కేసెస్ సివిల్ క్రిమినల్ కలిపి మా యూనిట్లో ఉన్నటువంటి కేసెస్ 17,159 కేసులు. ఇవి total pendency of both civil criminal cases. దీనిలో క్రిమినల్ కేసెస్ యొక్క ఫిగర్ 12,039. ఈ 12,039లో టోటల్ కాంపౌండ్ క్రిమినల్ కేసెస్ మేము సెపరేట్ చేయగా ఆ లిస్టు ప్రకారంగా 1248 కాంపౌండ్ క్రిమినల్ కేసెస్ మా యూనిట్లో ఉన్నాయి. అవుట్ ఆఫ్ this ఈ స్పెషల్ లోక్ అదాలత్కి ఈ 1248 కేసెస్లో మేము 648 కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కాంపౌండ్ క్రిమినల్ కేసెస్. అలాగే సివిల్ కేసెస్ కూడా మేము తీసుకోవడం జరిగింది. అవి 39 సూట్లు. అదేవిధంగా మ్యాక్ట్ క్లెయిమ్స్ ఏమో 66 ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే మ్యారేజ్ ఓపీస్, హెచ్ఎంఓపీస్ ఓవరాల్గా చూసినట్లయితే మెట్పల్లి, Jagityal కలిపితే 20 కేసులు దాకా. అలాగే ఎన్ఐఏ కేసెస్ తీసుకున్నట్లయితే 48 ఎన్ఐఏ కేసెస్ చెక్ బౌన్స్ కేసులు, అలాగే 50 కేసులు, 50 చెక్ బౌన్స్ కేసులు, అలాగే మెయింటెనెన్స్ కేసులు 5, డివిసి కేసులు 6, ఈపీలు కూడా 5, టోటల్ 829 కేసులు తీసుకోవడం జరిగింది. ఇది ఎస్టీసీ కాకుండా ఎస్టీసీ అనేవి ఇక్కడ సెకండ్ క్లాస్ మన కరుణాకర్ గారి కోర్టులో డైలీ బేసిస్ మీద చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు కూడా చాలా good number of cases take up చేయడం జరిగింది. అవన్నీ కూడా స్పెషల్ లోక్ అదాలత్లో కూడా కన్సిడర్ చేయబడతాయి. ఈ విధంగా ఏంటంటే ఈ 829 కేసెస్ రెగ్యులర్ కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసెస్లో మేము తీసుకున్నటువంటి స్టాటిస్టిక్స్ ఇవి. ఇవన్నీ కూడా మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరు stake holders including police officials అందరి సహకారం తీసుకుని అడ్వకేట్స్, పోలీసు, అలాగే లిటిగెంట్ పబ్లిక్, ఇక్కడ ఆఫీసర్స్, అలాగే కన్సర్న్ ఇన్సూరెన్స్ కంపెనీస్, వీళ్ళంతా సమిష్టి కృషితోటి, అలాగే కోర్టు కానిస్టేబుల్స్, లైజనింగ్ ఆఫీసర్ యొక్క సమిష్టి కృషితోటి మీ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా కూడా you are the main role. అంటే మీరు మాట్లాడుకున్నది నలుగురిలో తీసుకెళ్ళేది మీరే కాబట్టి ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్ యొక్క ఉద్దేశం అంటే దీనివల్ల ప్రజలకు మా ఇలాగ సమయం వృధా కాకుండా ఉంటుంది. వాళ్ళు పెట్టేటువంటి కోర్టు ఫీజులు వాపసు వస్తాయి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ త్వరితగతిన వాళ్ళ కేసు పరిష్కరించడం వలన వాళ్ళకి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. వాటికి ఫైనల్గా ఎపీల్ అంటూ ఉండదు కాబట్టి ఫైనల్ కాబట్టి వాళ్ళకి కూడా అక్కడికక్కడే లిటిగేషన్ ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మళ్ళీ మరొకసారి మీరు అందరూ కూడా మా యొక్క విన్నపాన్ని మీరు మన్నించి కోర్టు అన్ని మీ ఎవరైతే పత్రికా విలేకరులు వచ్చారో మీ యొక్క సంబంధించినటువంటి న్యూస్ పేపర్స్లో ఇది కవరేజ్ వచ్చేలాగా చేసి ప్రజలకు మేలు చేసే భాగంలో మీరు కూడా పాల్పంచుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా నేను it is my sincere request on behalf of all the entire judiciary of the Jagtial unit. ఇది నేను చెప్పదలుచుకున్నాను. And thank you very much for your kind cooperation, your kind presence. మేము చెప్పిన ప్రకారం మీరు టైంకి వచ్చి సకాలంలో మా యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకుని కవర్ చేస్తున్నందుకు, రేపు కవర్ చేయబోయేందుకు అంతా కూడా మీకు రియల్లీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. కానీ మరి సక్సెస్ఫుల్గా అవడానికి కూడా ఈ పోలీస్ వాళ్ళందరి మీద కూడా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ కూడా సకాలంలో సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతిసారి కూడా మాకు తోడ్పడుతుంది ఎస్పీ గారు. ఆ ఎస్పీ గారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది పత్రికా విలేకరులంతా కూడా దయచేసి ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్ గురించి ప్రజలందరిలోకి తీసుకెళ్ళి మీరు మీ వంతు సహకారాన్ని అందించమని చెప్పి కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
విలేకరులకు నమస్కారాలు. మరి మేడం కూడా చాలా చక్కగా మరి మా యొక్క కోర్టు యొక్క విషయాలన్నీ ఏ కేసు పెండింగ్ ఉన్నాయి, మరి మాకు హైకోర్టు డైరెక్షన్ ముఖ్యంగా ఇందులో వచ్చేసి సీజే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వచ్చేసి పర్టికులర్గా వచ్చేసి ఈ స్పెషల్ లోక్ అదాలత్ వచ్చేసి కేసులు వచ్చేసి ఐడెంటిఫై చేసి మీరు ఆఫీస్ నెంబరు పర్టికులర్గా పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని మీరు ఎక్కువ కేసులు డిస్పోజ్ చేస్తారని చెప్పడం వల్ల మేము ఈ విధంగా మిమ్మల్ని పిలిపించడం జరిగింది. కానీ మీరు కూడా మా విషయాలని కోర్టు నుంచి దాదాపుగా మొన్న 3-4 మంత్స్ నుంచి కూడా చక్కగా మీరు ప్రజల్లో ఈ నాకు కేసులు ఏ కేసులు ఉన్నాయి మీరు కూడా చాలా చక్కగా అన్ని కూడా పబ్లిష్ చేస్తున్నారు. కాబట్టి ఈ 2 వీక్స్ వరకు మీరు కూడా డైలీ ఈ విధంగా ప్రతి ఒక్క కేసెస్ ఉన్నాయి, మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మేము పర్టికులర్గా ఎవరు కానీ మా స్టాఫ్ కానీ ఎవరు అడ్వకేట్ కూడా చెప్పలేరు కాబట్టి, గ్రామ గ్రామం చెప్పలేరు కాబట్టి మీరు చెప్పే విషయాలు మీరు చెప్పే న్యూస్ పబ్లిష్ చేస్తే ఎన్నో కేసులు కూడా కోర్టులో ఉన్నాయి కాబట్టి వాళ్ళు అన్ని తగాదాలు క్రిమినల్ కేసెస్ కానీ సివిల్ కేసెస్ కానీ మళ్ళీ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కానీ అన్ని కేసులు కూడా వచ్చేసి తద్వారా వాళ్ళు తెలుసుకొని మీరు చెప్పే విషయాలు మీరు పబ్లిష్ చేస్తే వాళ్ళు వచ్చి చక్కగా వచ్చేసి వాళ్ళ కేసు పరిశీలించి చేస్తారని మీరు చాలా కోఆపరేట్ చేసినందుకు మరి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.